Hello friends, welcome to Venkat don. ఈ వీడియో ఏంటంటే వైజాగ్ అన్నమాట. ఈ వైజాగ్లోని కైలాసగిరి కోన అని ఉంది, కైలాసగిరి అని. ఇక్కడ మాత్రము కింద నుంచి పైకి వెహికల్స్ వెళ్తాయన్నమాట. వెహికల్స్లో వెళ్ళాలి. ఘాట్ రోడ్ లాగా ఉంది, తిరుమల కొండలో ఉన్నట్టుగా. పైకి ఎక్కాము. పైకి వచ్చిన తర్వాత ఇదిగో కనిపిస్తున్నది కదా, ట్రైన్ అన్నమాట ఇది. ఇక్కడ ట్రైను టికెట్ వచ్చి వన్ ట్వంటీ రూపీసు చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళకు చిన్నపిల్లలకు హండ్రెడ్, పెద్దోళ్ళకు వన్ ట్వంటీ రూపీసు. అది నాన్ ఏసీ అయితే. ఇందులో ఏసీ కూడా ఉన్నాయి. ఏసీ అయితే వన్ ఎయిటీ రూపీస్ అంట. కానీ మేమైతే నాన్ ఏసీ తీసుకున్నాము. ఎలా ఉంటుందో చూద్దాము ఎక్స్పీరియన్స్ కోసము. మామూలుగా అయితే ఈ ట్రైన్లో వెళ్తే మనము నడిచి వెళ్ళి చూసేదానికంటే వెళ్ళలేని ప్లేస్లకు కూడా ఇది తీసుకెళ్ళొద్దు అన్నారు. కానీ మేము ఎక్కాం, కానీ ఇందులో నాకైతే అంత అద్భుతాలు ఏం కనిపించలేదు. ట్రైన్లో వెళ్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ప్లేయింగ్ ఏరియా, అలాంటి పార్క్స్ అలాంటివన్నీ ఉంటాయనుకున్నాను, కానీ పెద్ద ఏమీ లేదు. కానీ ఒక్కటి మాత్రం అద్భుతంగా అనిపించింది ఈ ట్రైన్లో పోయినందువల్ల. సిటీ వ్యూ మాత్రం భలే కనిపిస్తుంది. బీచ్ కానీ, సిటీ కానీ, సముద్రం అంతా ఇందులో నుంచి కనిపిస్తాయి అన్నమాట. మనం ట్రైన్లో వెళ్ళినప్పుడు మనం కొండ మీద ఉన్నాం కదా, కింద సముద్రం సూపర్గా ఉంటుంది వ్యూ మాత్రం. మరియు ఇక్కడ సిటీ అంటే తిరుమల వెళ్ళినప్పుడు మనము కింద చూస్తూ ఉంటే సిటీ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. అంతేగాని ఇక్కడ ప్రత్యేకంగా ఏమీ లేదు. ఈ ట్రైన్ ఎక్కినందువల్ల వేస్ట్ వేస్ట్ అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉంటుందో ఏమో, వెళ్ళినప్పుడు ఒకసారి అనుభవం చూడాలనుకుంటే ఎక్కండి. పెద్ద సూపర్గా ఏం అనిపించలేదు. అదో చూడండి, చుట్టూ అలాగే ఉంది. ఇదంతా ట్రైన్లో పోయేటప్పుడు తీసిన వీడియో. ఏముండదండి, అంతా ఇలాగా ఆ ఎదురు పుల్లల చెట్లు ఉంటాయి, ఇంకేం ఉండవద్దు. మామూలుగా అడవి కదా అది, కొండ కొండ కనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడక్కడ సిటీ వ్యూ బాగుంది, అందువల్లే వీడియో తీసాను. చూసారా, ఏమీ లేదు. కాకపోతే ట్రైన్ టికెట్స్ మాత్రం ఫుల్ బిజీ అయిపోతుంది. తెలియక జనాభాకి ఏముంటుందో ఏముంటుందో అని చెప్పి అందరూ ఆ ట్రైన్ ఎక్కుతున్నారు. ఎక్కిన తర్వాత కానీ తెలియదు ఏమీ లేదని. కాకపోతే కొంతమందికి సిటీ వ్యూ చూడటం చాలా ఆనందంగా ఉన్నందువల్ల ఎక్కుతున్నారో ఏమో తెలియదు. City view and beach view అవి రెండే ఉన్నాయి, ఇందులో ఇంకేం లేదు. అది దూరంగా కనిపిస్తుంది కదా సిటీ వ్యూ చూడండి. అదే కొంచెం దగ్గరగా కూడా చూడొచ్చు మనము.
అంతే. ఈ వైజాగ్లో మాత్రం ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు మేము, ఒక అరపూట ఉన్నాం అంతేను. ఎక్కువ స్పెండ్ చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ప్లేస్లు కూడా ఉన్నాయి ఈడ చూడదగినవి. మేమేంటంటే ఈ ఆర్కే బీచ్ ఒకటి, కైలాసగిరి ఒకటి, ఇవి రెండే చూసాము, ఇంకేం చూడలేదు వైజాగ్లో. అదే అండి ట్రైన్లో పోయేటప్పుడు ఇవి ఇదంతా చూస్తున్నారు కదా. ట్రైన్ ఎక్కినప్పుడు మీకైనా ఇదే కనిపిస్తుంది, ఇంకేముండదు ఇక్కడ. ఇక ఇలాగ చిన్న చిన్న విగ్రహాలు లాంటివి ఆ శిల్పాలు చెక్కినవి అక్కడక్కడ పెట్టున్నారు అంతేను. ఇంక ఈ చెట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఈ చెట్లు తప్పితే ఇంకేం లేవు. ఇదో ఈ తురాయి చెట్టు ఫుల్లుగా పువ్వులు పూస్తుంది, ఆకులన్నీ రాలిపోయి పూత చాలా అందంగా అనిపించింది, అందుకని దీన్ని కూడా తీశాను. ఇంకెంతకంటే నాకేం అద్భుతాలు ఏం కనిపించలేదు. ఈ సిటీ వ్యూ మాత్రం అద్భుతంగా ఉంది. బీచ్ వ్యూ ఇవి రెండే ఉన్నాయి చూడండి. నేను ఇంకా ఏమైనా అద్భుతాలు ఉంటాయని మొత్తం షూట్ చేశాను, ఎక్కడ చూసినా ఏమీ లేదు. ట్రైన్లో పోతూ తీయడం అనమాట ఈ వీడియో. ఇవి ఏ కనిపిస్తున్నాయి. మా కాశీ యాత్రలో ఇండియా గేట్ ఒకటి, ఇందిరమ్మ హౌస్ ఉంది కదా, ఆ హౌస్లో ఎగ్జిబిషన్ లాగా అన్నీ పెట్టున్నారు. అవి రెండు మిస్ అయిపోయాయి, ఆ వీడియోస్ మాత్రం మిస్ అయ్యాయి. మిగతా అన్నీ మీకు మొత్తం చూపించాను. ఆ రెండు వీడియోస్ కూడా రికవరీ కోసం ట్రై చేస్తున్నాను, దొరికితే ఆ రెండు వీడియోస్ కూడా పెట్టేస్తాను. ఇదే నా దగ్గర ఉన్న వీడియోలో లాస్ట్ వీడియో మా కాశీ యాత్రలోని. ఆ రెండు వీడియోలు కూడా రికవరీ కానీ చేశానంటే అవి కూడా పెట్టేస్తాను. రికవరీకి ప్రయత్నిస్తున్నాను. ఎందువల్ల డిలీట్ అయిపోయాయి నాకే తెలియదు. నా నా దగ్గరే మొబైల్ ఉంది కానీ డిలీట్ అయిపోయాయి. చాలా అద్భుతంగా వచ్చాయి. ఇందిరమ్మ ఇల్లు కానీ హౌసు, ఇందిరమ్మ వాడిన వస్తువులు అవన్నీ కలిపి ఒక వీడియో తీసాను. చాలా బాగొచ్చింది ఆ వీడియో అయితే. కానీ అది మిస్ అయిపోయింది. ఎలా మిస్ అయిందో తెలియలేదు. రికవరీలో మాత్రం ఆ వీడియోని ఖచ్చితంగా పెడతాను. టూ డేస్లో రికవర్ చేసేస్తాను ఎలాగైనా సరే. ఆ వీడియో పెడతాను నెక్స్ట్, చూద్దరు.
మీరు కానీ వైజాగ్ వెళ్ళినప్పుడు ఈ కైలాసగిరి కోన చూడండి, చాలా బాగుంది. ఇద్దో సిటీ వ్యూ అన్నాను కదా, ఇదే ఆ వ్యూ. పైనుంచి ఈ వ్యూ కనిపిస్తుంది, చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. కానీ మనము నేను ఫోన్లో వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు అంత అద్భుతంగా అనిపించకపోవచ్చు. డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇదేను ఈ ట్రైన్ ఎక్కినందువల్ల యూజ్ఫుల్గా ఈ కొంచెమే నాకు అనిపించింది. అంటే city view and beach view ఈ రెండు మాత్రం బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. కానీ ఈ ట్రైన్ ఎక్కడానికి ఇరవై నిమిషాలు టైం పట్టింది. మరియు మన ఇరవై నిమిషాలు టైం పట్టింది. మళ్ళీ ట్రైను చుట్టూ తిప్పుకొని రావడానికి కూడా ఇరవై నిమిషాలే పట్టింది. మొత్తం నలభై నిమిషాలు టైం వేస్ట్ అనిపించింది మాకైతే. తర్వాత కైలాసగిరి అని చెప్పేసి ముందుకు నడిస్తే మనకి పార్వతీ పరమేశ్వరుడు పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అక్కడ మాత్రం ఫోటోలు తీస్తున్నారు. ఎగ్జిబిషన్ కూడా ఉంది ఇక్కడ. మరియు పిల్లలు ఆడుకునే గేమ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. సిటీ వాళ్ళు, దగ్గరున్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళకైతే మంచి యూజ్ఫుల్గా ఉంటుంది ఇక్కడికి రావడం ఈవినింగ్ సమయంలో. వైజాగ్ అందాలు చాలా బాగుంటాయి, ఇక్కడి నుంచే చూడొచ్చు. అదో చూడండి ఈ వ్యూవేను. ఏదో కొంచెం అద్భుతంగా ఈ కొంచెమే అనిపించింది ఈ ట్రైన్ ఎక్కినందువల్ల, ఇంకేమీ లేదు. మీరు ట్రైన్ ఎక్కి మోసపోకండి, ఏముంటుందో ఏముంటుందో అని టెన్షన్తో ట్రైన్ ఎక్కేస్తే డబ్బులు బొక్క, ఇంకేం లేదు. ఇదో ఇక్కడ కైలాసగిరి కోన అనేసి బోర్డు అనమాట, అక్షరాలు పెద్దవి. అదో బీచ్ వ్యూ ఇది, ఇంకేముండవేడా. అయితే టైం పాస్కి మాత్రము చాలా గేమ్స్ అవన్నీ ఉన్నాయి. నైంటీ పిక్చర్స్ అవి కూడా ఉన్నాయి. టెన్ మినిట్స్ చూపిస్తారంట, హండ్రెడ్ రూపీస్ టికెట్. టికెట్లు మాత్రం బాగా రేట్లుగా ఉన్నాయి, ఏది పట్టుకున్నా హండ్రెడ్ పైన ఉంటుంది. ఇదో ఏడాది కైలాసగిరి అంటే ఇదే ఫేమస్ ఇక్కడ, పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు అన్నమాట. ఇది సమ్మర్ కనుక పార్కింగ్ కూడా పెద్ద లేనట్టుంది. మామూలుగా వర్షాకాలంలో పార్కుల్లాగా కొంచెం ఏర్పాటు చేసేవాళ్ళేమో కానీ ఇప్పుడు ఎండల కారణంగా ఉన్న మొక్కలు కూడా చాలా వరకు ఎండిపోయి ఉన్నాయి. ఇదో లవ్ స్పాట్, అందరూ అక్కడ ఫోటోలు దిగుతున్నారు. ఈడి ఫోటోలు తీసుకొని ఫిఫ్టీ రూపీస్ చిన్న ఫోటోకి ఛార్జ్ చేస్తున్నారు, పెద్ద దానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
ఇది ఈవినింగ్ సమయం మేము వచ్చింది, అందుకని కొంచెం ఎండ లేదు ఇక్కడ. మా యాత్ర మొత్తం మంచి ఎండలో సాగింది. మొహాలన్నీ వాడిపోయాయి. ఇదో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అందరి ఫొటోస్ దిగాము. అందరు వీక్ అయిపోయారు. పద్దెనిమిది రోజులు టూర్ కనుక ఇది లాస్ట్ రోజు, అందరు వీక్ అయిపోయారు. కొంతమందికి ఒకరిద్దరు సెలైన్లు కూడా కట్టించుకున్నారు మా బస్సులో ఎండల కారణంగా. వడదెబ్బ తగిలింది ఎక్కువ మందికి. మీరు ఎప్పుడైనా సరే ఇలాగా ఎక్కువ రోజులు టూర్ వేసేటప్పుడు మంచి ఎండల్లో వెళ్ళొద్దు, ఆరోగ్యాలు చెడిపోతాయి. జూలై ఆగస్ట్ నెలల్లో అలాంటి అలాంటి టైంలో వెళ్ళండి. సమ్మర్ అంటేనే హాలిడేస్ పిల్లలకి అని చెప్పేసి ఎగబడి వెళ్తారు. వెళ్తే మాత్రం ఇలాగా లాంగ్ టూరు వేయొద్దు. ఏమైనా వన్ ఆర్ టూ డేస్ వెళ్ళేవి అలా ఉంటే వెళ్ళండి. ఇలాగా పద్దెనిమిది రోజుల టూర్ మాత్రం వెళ్ళొద్దు. అందరూ వీక్ అయిపోయారు బస్సులో మొత్తం. వైజాగ్ సిటీ ఇదండి, చూ చూశారు కదా. సిటీ మొత్తం కాదు, మనం తీసింది కైలాసగిరి ఒకటే. అండ్ ఆర్కే బీచ్లో కూడా తీసాము వీడియో, అది కూడా చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయొద్దు. ఇదే ఆర్కే బీచ్ అంట. ఇంకా లోపలికి వెళ్తే బాగుంటుంది బీచ్. మేము రోడ్డు సైడు బస్సు ఆపున్నారు కదా, ఆ బస్సు the బస్సుకి దగ్గరలో ఉన్న చోట మాత్రమే చూసాము. ఇంకా తెన్నేటి పార్కు అవన్నీ చాలా ఉన్నాయి వైజాగ్లో చూడదగినవి. మాకు టైం లేదు, మాకు ఒక హాఫ్ డే మాత్రమే ఇచ్చారు టైము వైజాగ్ కోసము. ఎందుకంటే అందరు వీక్ అయిపోయారు, ఇంటికి వెళ్ళిపోదామనే ఉద్దేశంలో. లేకపోతే వన్ డే మాత్రం ఇక్కడ స్పెండ్ చేయాలనుకున్నాము. వన్ డే స్పెండ్ చేస్తుంటే ఇంకా చాలా చూస్తుండేవాళ్ళమే వైజాగ్లో. మేమేంటంటే ఇవి రెండే చూసాము. ఆర్కే బీచ్, ఇది ఆర్కే బీచ్. ఈ బీచ్లో సరదాగా అందరూ ఆడుతూ ఉన్నారు. Thank you for watching.